TGPSC Group 1 ఎగ్జామ్లో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందా? సో ఈ విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సో తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందంటే హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. అది ఈరోజు కొత్తగా జరిగింది ఏం కాదు. ఒక Group 1 ఎగ్జామ్ రాసిన అభ్యర్థులకు తెలుగు మీడియంలో రాసిన వాళ్ళకి గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని గ్రూప్ వన్ ఎగ్జామ్లలో కూడా తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరుగుతూనే వస్తుంది. తెలుగు మీడియంలో సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. అందుకే మనకు అశోక్ నగర్ ఆ ఏరియాలో కూడా తెలుగు మీడియంలో మెంటర్షిప్ ఇచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మార్కెట్ తక్కువ ఉంటుంది, దాంట్లో సక్సెస్ రేట్ కూడా తక్కువనే ఉంటుంది కాబట్టి. సో ఈసారి కొంతమంది పెరిగారు తప్పిస్తే ఇంతకుముందుకు తెలుగు మీడియంలో మెంటర్షిప్ కూడా దొరికేది కాదు. అంటే తెలుగు మీడియంకి అన్యాయం జరుగుతుంది అనేది అక్కడే అర్థమవుతుంది. సో ఉమ్మడి ఏపీలో లేని ఆ గొడవ ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఉమ్మడి ఏపీలో లేని ఈ ఇష్యూస్ ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్కు సర్వ దరిద్రాలలో ఈ దరిద్రం గురించి అంటే ప్రశ్నలు, ఈ గొడవలు, ఈ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి అనేది మనం మాట్లాడుకుందాం. సో మొత్తానికైతే మనకు ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్లో రావడానికి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎక్కువ పోస్టులు ఉండడం, ఎక్కువ మంది అభ్యర్థులు రావడం, ఇంకోటి ఈ తెలంగాణ పుట్టుక జరిగిందే ప్రశ్నించడంతో ఒక అన్యాయానికి ఎదురుగా ప్రశ్నించి వచ్చిందే ఈ తెలంగాణ రాష్ట్రం. ఇంకొకటి ఉమ్మడి ఏపీలో నోటిఫికేషన్ అనేది చిన్న చిన్న నోటిఫికేషన్లు వచ్చేది, ఎక్కువ మంది అభ్యర్థులు ఉండేవాళ్ళు కాదు. దాంతోపాటుగా ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది ఉమ్మడి ఏపీలో ఉన్నప్పుడైతే జనరల్గా ఒక లగ్జరీ, అంటే ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలంటే ఒక డబ్బున్న వాళ్ళే ప్రిపేర్ అవ్వాలి, ఒక ఎకనామికల్గా ఒక మంచి స్తోమత ఉన్న వాళ్ళే ప్రిపేర్ అవ్వాలనేది అప్పటి ఉద్దేశాలు. చాలామంది అలాంటి వాళ్ళే ప్రిపేర్ అయ్యేవాళ్ళు. ఒక సాధారణంగా ఒక డైరెక్ట్ విద్యార్థి, ఒక నిరుపేద విద్యార్థి, ఓ బిలో మధ్యతరగతి లేకపోతే మధ్యతరగతి విద్యార్థులు ఎవరు కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు కాదు. ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఎవరు ప్రిపేర్ అయ్యేవాళ్ళు అంటే ఆల్రెడీ ఒక ఉద్యోగం ఉన్నవాళ్ళు, ఎక్కువ శాతం టీచర్లు ప్రిపేర్ అయ్యేవాళ్ళు. ఆ టైంలో గ్రూప్ వన్ ఎగ్జామ్ సక్సెస్ అయిన వాళ్ళలో నైంటీ పర్సెంట్ కూడా టీచర్లే ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకు ఉద్యోగ భద్రత ఉంది, టీచర్ ఉద్యోగం చేస్తున్నారు. ఈ గ్రూప్ వన్ ఉద్యోగం రాకపోయినా వెనకాల మళ్ళా మనకు ఆ టీచర్ ఉద్యోగం ఉంటుందనే ఉద్దేశంతోనే గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు తప్పిస్తే డైరెక్ట్గా ఒక పేద విద్యార్థి తన డిగ్రీ అయిపోగానే వచ్చి గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేంత స్తోమత ఆ టైంలో లేకుండే. ఒక లగ్జరీ అంతే. ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలంటే అతనికి ఒక ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళే ప్రిపేర్ అయ్యేవాళ్ళు, అది నిజం.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత కొన్ని పరిస్థితులు మెరుగుపడ్డాయి, అవేర్నెస్ వచ్చింది. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కారణం ఉద్యోగాలు అనే ఒక కాన్సెప్ట్ మీద, ఇంకోటి అతిపెద్ద నోటిఫికేషన్, ఇంత పెద్ద నోటిఫికేషన్ దాదాపు ఆల్ ఇండియా లెవెల్లో సివిల్ సర్వీస్లోనే దేశం మొత్తానికి కూడా ఇన్నే పోస్టులు వస్తాయి. అలాంటిది కేవలం ఒక చిన్న రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలోనే ఇన్ని గ్రూప్ వన్ ఉద్యోగాల నోటిఫికేషన్ రావడంతో అందరూ ప్రిపేర్ అవుతాం, సాధిస్తాం. మేము కూడా రాష్ట్రంలోనే అత్యున్నత ఉద్యోగం అయినటువంటి ఒక గ్రూప్ వన్ ఉద్యోగం సాధించాలనే లక్ష్యంతో అందరూ చదివారు. ఆర్థిక స్తోమతతో సంబంధం లేకుండా ఇప్పుడున్న పరిస్థితులలో ఒక నిరుపేద అభ్యర్థి దగ్గర నుంచి అందరూ కూడా ప్రిపేర్ కావడం జరిగింది. సో ఇక్కడ ఇక్కడ జరిగిందనమాట. ఇక్కడ ఇంకొకటి తెలంగాణ ఉద్యమం. ఈ తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ఉద్యోగాల కోసం, ఉద్యోగాలు వస్తాయంట అనే ఉద్దేశంతోనే పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, పోరాడిన వాళ్ళు ఎక్కువ. అంతేకాకుండా ఈ తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు నైంటీ పర్సెంట్ కూడా తెలుగు మీడియం విద్యార్థులే ఉంటారు. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల క్రితం రెండు వేల తొమ్మిది ఆ టైంలో ఎక్కువ శాతం తెలుగు మీడియం వాళ్ళే. అసలు ఉస్మానియా యూనివర్సిటీ అడ్డా, ఉద్యమానికి అడ్డా ఉస్మానియా యూనివర్సిటీ. ఉస్మానియా యూనివర్సిటీలో నైంటీ పర్సెంట్ కూడా ఎక్కువ తెలుగు మీడియం వాళ్ళే ఉంటారు. అది పదిహేను సంవత్సరాల ముచ్చట చెప్తాను ఇప్పుడు నేను. సో ఇక్కడ అనమాట అది. సో ఆ రోజు ఉద్యమంలో పోరాడిన వాళ్ళు, ఎవరైతే ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డ వాళ్ళు, ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వీళ్ళందరూ తెలుగు మీడియం వాళ్ళే. సో ఇలాంటి పరిస్థితులలో ఆ తెలుగు మీడియం వాళ్ళే ఈరోజు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాస్తున్నారు. ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళే ఉండడం. సో ఇక్కడ జరిగింది అదే. ఆ రోజు ఎవరైతే ఈ తెలంగాణ ఉద్యమంలో ఎక్కువగా యాక్టివ్ ఉన్నారో వాళ్ళు రాసిన వాళ్ళు ఎవరు కూడా ఉద్యోగాలు రాలేదు. ఆ తర్వాత వచ్చిన ఈ ఇంగ్లీష్ మీడియం పిల్లలు వీళ్ళకు ఉద్యోగాలు రావడం జరిగింది. సో ఇది జస్ట్ మీకు అనలైజ్ చేస్తున్నాను, బయట జరుగుతున్న విషయాలు ఇవే అనమాట. సో వాళ్ళు అరే కొట్లాడేది మేము తెలుగు మీడియం విద్యార్థులం, సో ఆ రోజు ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినా మాకు ఉద్యోగాలు వస్తాయి అనుకుని మేము చేస్తే ఈరోజు మా తర్వాత వచ్చిన వాళ్ళకి ఎక్కువ ఉద్యోగాలు వచ్చినాయి, మాకు రాలేదనే ఉద్దేశం చాలామందికి ఉన్నట్లుంది. అందుకోసమే ఈ ఇష్యూ వస్తుంది. సో ఇష్యూ వచ్చింది, ఓకే. సో దీని గురించి అసలు ఏంది, జనరల్గా తెలుగు మీడియం వాళ్ళు ఎందుకు వద్దు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎందుకు కావాలి అనే దాని దీని గురించి కూడా మనం దీని గురించి మనం క్లియర్గా మాట్లాడదాం. సో మనకు భారత రాజ్యాంగమే భాషాపరంగా ఎవరికి అన్యాయం చేయొద్దు అనేది ఆర్టికల్ పద్నాలుగు, పదిహేను, పదహారులో మనకు క్లియర్గా చెప్పింది. ఈ రాజ్యాంగం చదువుకొని వచ్చిన వాళ్ళే కదా గ్రూప్ వన్ అభ్యర్థులంతా. సో మా హక్కును కాలరాస్తుర్రు అనేది అక్కడ క్లియర్గా ఉన్నప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తారు. ఇదొక విషయం.
దీని తర్వాత మనకు మనం పనిచేసేది తెలంగాణ రాష్ట్రంలో, ఎక్కడ వేరే రాష్ట్రాల్లో కాదు, విదేశాలలో కాదు. తెలంగాణ రాష్ట్రంలో ninety nine point nine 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 percent అంతా తెలుగు ప్రజలే ఉంటారు కదా. నీకు ఇంగ్లీష్లో సమాధానం చెప్పి ఇంగ్లీష్లో ప్రశ్నించే వాళ్ళు ఎంతమంది ఉంటారు? నువ్వు సేవ చేయాల్సింది తెలుగు ప్రజలకు, మన తెలంగాణ ప్రజలకు. నీ ఇంగ్లీష్ ఎక్కడ అవసరం వచ్చింది అంటే, నువ్వు ఉద్యోగం వచ్చిన తర్వాత నువ్వు సర్వీస్ చేసే విషయంలో ఇంగ్లీష్ నీకు ఎక్కడ అవసరం వస్తుంది? నువ్వు ప్రజలతో మాట్లాడే తెలుగు భాష అయినప్పుడు ఆ తెలుగు భాషకు ఎందుకంత అన్యాయం జరగాలి? నీ ఉద్యోగం మొత్తం ఈ తెలుగు ప్రజలతో చేసినప్పుడు ఇంగ్లీష్తో అంత పనే ఉంది అంటే, పాలసీ మేకింగ్, పాలసీ డిసిషన్లో ఇంగ్లీష్ అవసరం అంటే అంత అవసరం ఏముండదు కదా. నువ్వు జీవోలు తయారు చేసేటప్పుడు అక్కడ కూడా నీకు తెలుగులోనే మ్యాక్సిమం మాట్లాడతాం, తెలుగులోనే ఉంటుంది. ఒకవేళ ఇంగ్లీష్ అయితే ట్రాన్స్లేషన్కి ఇప్పుడున్న టెక్నాలజీకి ఎంత టైం పడుతుంది? ఒక పది సెకండ్లు పడుతుందా? ఒక గవర్నమెంట్ జీవో అర్థం చేసుకోవడానికి ఒకవేళ ఇంగ్లీష్లో తయారు చేస్తే దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేయడానికి పది సెకండ్లు పడుతుందా? పది సెకండ్లు కూడా పట్టదు కదా. ఇంకోటి, మినిమం అలాంటి జీవోలు కానీ పాలసీ మేకింగ్ రానంత ఇంగ్లీష్ ఎవరికి ఉండదండి. మినిమం ఇంగ్లీష్ అందరికీ వచ్చు. నువ్వు ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్ పెట్టావు కదా, ఆ పేపర్లో ఎక్కువ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకంటే తెలుగు మీడియం వాళ్ళకే ఎక్కువ మార్కులు వచ్చి ఉంటాయి. ఎందుకంటే తెలుగు మీడియం వాళ్ళకి మాట్లాడడం రాకపోవచ్చు కానీ గ్రామర్లో ఎక్సలెంట్ వాళ్ళు. వాళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్లో పాస్ అయ్యి వచ్చిన వాళ్ళే కదా. అది కాకపోతే సివిల్స్ సివిల్ సర్వీసెస్లో ఒక రూల్ ఉంటుంది. నువ్వు ఏదైనా రాష్ట్రానికి పోయినప్పుడు అక్కడ నీకు ఆ లోకల్ భాష నేర్చుకోవాలి, విత్ ఇన్ వన్ ఇయర్లో నువ్వు నేర్చుకోవాలి, నేర్చుకోకపోతే నీ ఇంక్రిమెంట్ రాదని చెప్పి ఒక కండిషన్ ఉంటుంది. వాళ్ళు నేర్చుకుంటారు. నువ్వు అలాంటిది ఇంకేదైనా పెట్టుకో, నువ్వు ఇంగ్లీష్ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకుంటే. అంతేగాని ఉద్యోగాలు ఇయ్యనంటే ఎలా అనేది టీజీపీఎస్సీని ఈ తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఈ మీడియం ఎప్పుడు కూడా ఒక ఉద్యోగికి అర్హత కాదు. లాంగ్వేజ్ అనేది ఎప్పుడు ఒక ఉద్యోగానికి అర్హత ఉండకూడదు. నీ తెలివి ఉండాలి. నువ్వు ప్రజా సమస్యలు పరిష్కరించడానికి భాషతో ఏం పని? అది కూడా లోకల్ భాష కాకుండా నీకు ఇంగ్లీష్ భాషతో ఏం పని? నీ తెలివి, నీ డిసిషన్ మేకింగు ఇవన్నీ కూడా నీకు లోకల్ భాషలోనే, లోకల్ ప్రజలతోనే, లోకల్ ప్రజల మధ్యనే ఉంటుంది కదా. నీకు భాష వల్ల అన్యాయం జరుగుతుందా? పోనీ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళే తెలివైన వాళ్ళని ఎక్కడ ఉందా? కాదు కదా. కాబట్టి ఇంగ్లీష్ వల్ల అన్యాయం జరిగింది మాకని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎంత ఘోరం అంటే మరీ తొమ్మిది శాతమా? అరే తొంభై తొమ్మిది శాతం తెలుగులోనే మాట్లాడే ఈ ప్రజల మధ్య నీకు తొమ్మిది శాతం తెలుగు మీడియం వాళ్ళని సెలెక్ట్ చేయడం అన్యాయం కదా. అసలు వాళ్ళ ఇంటెన్షన్ తెలుగు మీడియం వాళ్ళని తొక్కాలని ఉండకపోవచ్చు, బట్ తెలుగులో రాసిన ఆన్సర్స్ని అరే వీళ్ళు తెలుగు మీడియం అంటే ఇలానే రాస్తారు, వీళ్ళ ప్యాటర్న్ ఇలానే ఉంటుంది, వీళ్ళ రాసే విధానం ఇలానే ఉంటుంది అని చెప్పి కొంచెం వాళ్ళు రాసిన ఆన్సర్స్ కూడా మీరు కన్సిడర్ చేయాల్సి ఉండే. సో తెలుగు మీడియం వాళ్ళకి ఎక్కువ మార్కులు వేయాలని మా ఉద్దేశం కాదు, బట్ తెలుగులో రాస్తే సో తెలుగులో అది ఆ స్థాయి అంతే ఉంటుంది. ఆ స్థాయిని మీరు కన్సిడర్ చేయాల్సి ఉండే. ఒక ఆన్సర్ రైటింగ్లో ఇంగ్లీష్లో రాసినంత ఫాస్ట్గా రాకపోవచ్చు, ఎందుకంటే ఒక పది పదిహేను నిమిషాల్లో ఒక అభ్యర్థి తెలుగు తెలుగులో ఆన్సర్ ఎంతవరకు రాయగలుగుతాడు, ఇంగ్లీష్లో ఎంతవరకు రాయగలుగుతాడు? అరే ఇంగ్లీష్లో మూడు పేజీలు రాసినప్పుడు తెలుగులో రెండున్నర పేజీలు రాసినా నీకు ఆన్సర్ అనేది కరెక్ట్ రాసి ఉంటాడు కదా. తన ఎక్స్ప్రెషన్స్, తను రాసే విధానం కరెక్ట్ అయి ఉంటుంది కదా. నీకు మూడు పేజీలు రాస్తేనే మార్కులు వేయాలనుకుంటే తెలుగులో సాధ్యం కాదు, ఎందుకంటే ఇంగ్లీష్ వచ్చినంత ఫాస్ట్గా తెలుగు రాదు. సో అన్ని మూడు పేజీలు రాసిన వాళ్ళకే మార్కులు వేస్తా అనుకుంటే మూడు పేజీలు రాస్తేనే, లేకపోతే ఇంత కంటే అది కాదు కదా. సో చాలా వరకు నాకు తెలిసి ఇదే జరిగి ఉంటుంది. సో ఫుల్ ఒక పేజీ పేజీ ఇదేంటి, నీ కంటెంట్ రాసిరా లేదా, సబ్జెక్ట్ నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఉందా లేదా చూడాలి తప్ప మూడు పేజీలు మూడున్నర పేజీలు ఇది కాదు కదా. నువ్వేం తీసుకున్నావు, నువ్వు అడిగిన ప్రశ్న ఏంది, ఆ ప్రశ్నలో అన్నిటికీ అన్ని పదాలు రాకపోవచ్చు. ఇంగ్లీష్లో కొన్ని ఎక్కువ పదాలు పట్టవచ్చు, తెలుగులో నీకు తక్కువ పదాల్లోనే ఆన్సర్ రాయొచ్చు ఉండొచ్చు కదా. ఇది ఎవరు కన్సిడర్ చేయలేదు. ఎట్లా చేశారంటే ఒక ఆన్సర్కి ఖచ్చితంగా మూడు పేజీలు రెండున్నర పేజీలు రాశారా లేదా, రాస్తేనే మార్కులు వేయాలి, కొంచెం తగ్గిస్తే అన్ని మార్కులు కాదు కాదు కదా. నువ్వు ఇచ్చిన పదాలల్లా నువ్వు ఇచ్చిన క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఉందా లేదా చూడు. నువ్వు కరెక్ట్గా చదివితే నాకు తెలిసి ఇంగ్లీష్ కంటే తెలుగులోనే అద్భుతంగా రాసి ఉంటారు. కానీ అదెవరు పట్టించుకోలేదు. అరే మనం చదివిన తెలుగు భాషలోనే, మనం బతుకుతున్న తెలుగు భాషలోనే, మనం మాట్లాడుతున్న తెలుగు భాషలోనే నువ్వు దాన్నే కన్సిడర్ చేయకుండా దాన్నే చిన్న చూపు చేస్తే ఎట్లా? ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే తెలుగు భాషకు, మన తెలంగాణ భాషకు అన్యాయం జరిగిందని ఒక కారణం కూడా ఉంది కదా. ఈ కారణమే నువ్వు చదువుకున్నావు, ఇదే కారణము తెలంగాణకు ఎక్కడ అన్యాయం జరిగిందంటే నీ ఎగ్జామ్లో కూడా ఇదే కారణం రాసి ఉంటావు కదా. ఏ కారణంతో అయితే నువ్వు నీ పుట్టుక జరిగిందో ఆ కారణమే తప్పంటే ఎలా అనేది ఇప్పుడున్న అభ్యర్థులు, తెలుగు మీడియం అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. పాపం ఇంతకుముందు గత వీడియోలో అసలు మీ తెలుగు మీడియంలో ఈ జీవితంలో ఎగ్జామ్ రాయము అని చెప్పి చాలామంది ఫ్రస్ట్రేషన్ చూపిస్తున్నారు. తప్పు కదా, నీకు ఎక్కడ కూడా కానీ భారత రాజ్యాంగమే నీకు ఆ హక్కు కల్పించలేదు కదా. ఒక భాష ద్వారా అన్యాయం చేయి చేయొద్దని క్లియర్గా ఉంది కదా. అలాంటిది అదే భాష ద్వారా అన్యాయం జరిగిందనేది వాళ్ళ వాదన. అదే భాషతోనే ఈరోజు మాకు ఉద్యోగాలు పోయినాయని వాళ్ళ వాదన. సో ఇలాంటివి అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్లో జరిగినాయి. సో భాషాపరంగా జరిగిందైతే అన్యాయంగానే కనపడుతుంది. భాష ఎప్పుడు కూడా ఒక తెలివికి అడ్డం కాకూడదు. ఒక అభ్యర్థి తెలివిని ప్రశ్న పరీక్షించాలంటే క్వశ్చన్ ఉండాలి తప్ప, దాని తగ్గట్టు నీ పరీక్ష ఉండాలి తప్ప, నీకు భాష రాలేదని చెప్పి అభ్యర్థిని రిజెక్ట్ చేయడం చాలా తప్పు.
కానీ ఒక భాషాపరంగానే ఇక్కడ అన్యాయం జరిగినట్టు తెలుస్తుంది. ఇక్కడ ఒకసారి ప్రిలిమ్స్ ఎగ్జామ్ మార్కులు కంపేర్ చేయండి. మీకు మెయిన్స్ ఎగ్జామ్కి ప్రిలిమ్స్ ఎగ్జామ్కి మార్కులు కంపేర్ చేస్తే తెలుస్తుంది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ప్రిలిమ్స్లో ఎక్కువ వచ్చినాయా, తెలుగు మీడియం వాళ్ళకి ప్రిలిమ్స్లో ఎక్కువ వచ్చినాయా? అరే తెలుగు మీడియంలో నైంటీలు, నైంటీ ఫైవ్లు, హండ్రెడ్ దగ్గర వచ్చిన ఈ గ్రూప్ వన్ అభ్యర్థులకు మెయిన్స్కి వచ్చేసరికి ఎందుకు పోయింది, ప్రిలిమ్స్లో ఎందుకు అంత గట్టిగా వచ్చిందంటే అక్కడే మనకు మీడియం అనేది ఒకటి అడ్డంకి అనేది తెలిసిపోతుంది. సార్ ఆ పాయింట్ చూడండి, మీకు ప్రిలిమ్స్ మెయిన్స్ మార్క్స్ కంపేర్ చేస్తే అక్కడ వచ్చిన మార్కులు ఇక్కడ ఎందుకు రావట్లేదు అంటే తెలుగు మీడియం అనే కదా అనేది. ఇవన్నీ ఈ తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థుల ప్రశ్నలు. ఈ ప్రశ్నలకు సమాధానం టీజీపీఎస్సీ చెప్పాలి. సో ఈ ఎగ్జామ్ ఎలాగ అయిపోయింది, సో దీంట్లో మళ్ళీ న్యాయం జరుగుతుందా జరగదా అనేది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని గురించి కాదు. కానీ నెక్స్ట్ మళ్ళీ వచ్చే గ్రూప్ వన్ నోటిఫికేషన్లలో తెలుగు మీడియంని దానికి తగ్గ ప్రాధాన్యత ఇవ్వాలి. దాంట్లో మీరు ఇంగ్లీష్ మీడియంతో కంపేర్ చేయకూడదు. ఇంగ్లీష్ మీడియంలో మీకు ఒక మూడు పేజీలు రాస్తే అదే మూడు పేజీలు తెలుగు మీడియంలో ఎక్స్పెక్ట్ చేయకూడదు. కొంచెం తక్కువ రాసినా కంటెంట్ ఉందా లేదా, కంటెంట్నే ప్రాధాన్యతగా తీసుకోండి, కంటెంట్కే మార్కులు వేయండి. పేజీలకు నీట్గా రాసిరా లేదా, ఇంగ్లీష్లో వచ్చినంత నీట్గా తెలుగులో రాకపోవచ్చు, రాదు కూడా, ఎందుకంటే తెలుగు భాష అట్లే ఉంటుంది. మరి ఇంగ్లీషు ఇరవై ఆరు అక్షరాలే, తెలుగులో యాభై ఆరు అక్షరాలు ఉంటాయి. ఇంగ్లీష్లో ఎక్కువ స్ట్రైట్ లైన్స్ ఉంటాయి, ఈజీగా ఫాస్ట్గా మూవ్ అవుతుంది, ఇట్లా కలిపి రాసుకుంటూ వెళ్ళిపోతుంది. తెలుగులో అలా రాదు, తెలుగులో తిప్పాల్సి ఉంటుంది, ప్రతి అక్షరాన్ని ఇట్లా తిప్పాల్సి ఉంటుంది, తిప్పినప్పుడు టైం పడుతుంది. సో మీకు ఆ నీట్నెస్కి ఆ ఎక్కువ పేజీలు రాసినందుకు ఏదో స్కూల్లో టెన్త్ క్లాస్లో ఇంటర్మీడియట్లో రాసినట్టు మార్కులు వేస్తే కుదరదండి. ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఆ ఇబ్బందులని మీరు ఆలోచించి వీటిని కన్సిడర్ చేసి సో కంటెంట్ మాత్రం ఇవ్వటం తప్ప పేజీలు నీట్నెస్ చూడకుండా చూస్తే ఖచ్చితంగా తెలుగు మీడియం వాళ్ళు టాప్ మార్క్స్ చేస్తారు. ఇది ఒక్క పాయింట్ మీరు తీసేస్తే ninety ninety plus percent Telugu medium వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి. అదొక పాయింట్ ఒకసారి ఆలోచించి అది డిస్కస్ చేసి ఆ నోటిఫికేషన్లోనే ఒకసారి మీరు మెన్షన్ చేయండి, కంటెంట్ మాత్రమే మాకు కావాలి, ఎక్కువ పేజీలు నీట్నెస్ వీటి మీద ఎక్కువ ప్రాధాన్యత ఉండదు అని ఒక్కసారి ఆలోచించి మీకు పేపర్ వాల్యుయేషన్ చేస్తే ఖచ్చితంగా తెలుగు మీడియం విద్యార్థులు సక్సెస్ అవుతారు, వాళ్ళకి అన్యాయం జరగదనేది సాధారణంగా వాళ్ళు కోరుకునేది. Thank you, thanks for watching.